ఈ రోజు మనం చూసేది సింగిల్ కలర్ డైలీ వేర్ జార్జెట్ మెటీరియల్లో చూడబోతున్నామండి. ఎక్కువ క్వాంటిటీ మన దగ్గర అయితే లేదు, ఒక్క 20 శారీస్ మాత్రమే ఉన్నాయండి. ఒకవేళ ఇన్ కేస్ ఎక్స్ట్రా కావాలి అంటే షోరూంలో ఒక్కసారి ఎంక్వైరీ చేసి ఎక్స్ట్రా ఉంటే కనుక మేము ఆర్డర్ తీసుకుని ఈవినింగ్ వరకు తెప్పించేసుకుంటాము. Okay, colour combination green colour అండి. ఇంతకుముందు ఇదే డిజైన్లో మీరు చక్కగా రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్లో శారీస్ తీసుకున్నారు. అన్ని శారీస్ అయిపోయినాయి. మళ్ళీ షోరూమ్కి ఫోన్ చేస్తే ఒక 46 శారీస్ ఉన్నాయన్నారు. అవి కూడా దాంట్లో సగం ఆర్డర్ అయితే తీసేసుకున్నారు. ఎందుకంటే అంతకుముందే మేము అందరికీ అయిపోయాయని చెప్పేసాం కాబట్టి. వచ్చిన తర్వాత మళ్ళీ అది కూడా ఒకసారి చూపిస్తాను. ఇప్పుడైతే గ్రీన్ కలర్ శారీ ఒకసారి చూడండి. అలాగే బ్లౌజ్ వచ్చేసరికి ఇలా మంచి డార్క్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ వచ్చింది ఈ శారీకి. ఓకే, ఇప్పుడు శారీ మీకు చూపిస్తాను. టోటల్గా ఫాలింగ్ ఫ్యాబ్రిక్ ఉంటుందండి, సాఫ్ట్ అండ్ స్మూత్ మెటీరియల్ ఉంటుంది. ఈ శారీకి పళ్ళు వచ్చేసరికి ఇలా స్క్రీన్ మీద నంబర్స్ ఉన్నాయి కదా, ఏదన్నా ఒక్క నెంబర్కే కాంటాక్ట్ అవ్వండి, శారీ ఫోటో పెట్టండి, ఉంటే పే చేస్తామని కూడా మెన్షన్ చేయండి. అలా చేస్తే కనుక ఇమీడియట్గా మీరు క్లారిటీ ఇచ్చారు కాబట్టి మా వాళ్ళు కూడా ఉంటే కనుక ఉంది అని చెప్పేసి వెంటనే మీకు స్కానర్ పెడతారు. శారీ మీ నెంబర్ మీద పక్కన పెట్టేస్తారు. 5 మినిట్స్ వరకు వెయిట్ చేస్తాము. మీరు కనుక పే చేయకపోతే ఆ చీర మేము ఇంకెవరికైనా ఇచ్చేస్తాము, అదైతే గుర్తుపెట్టుకోండి. పే చేసిన ప్రతి ఒక్కళ్ళు కూడా క్లియర్గా ఫోన్ నెంబర్తో సహా అడ్రస్ ఇస్తే కనుక మీకు ఫాస్ట్గా కొరియర్ చేస్తాము. ఫోన్ నెంబర్ ఇవ్వకుండా, డోర్ నెంబర్ ఇవ్వకుండా అలా చేస్తే కనుక కొంచెం లేట్ అయితే అవుతుంది process. Okay, love you all. తప్పకుండా లైక్ చేయండి. ప్యాక్ ఓపెన్ చేసే దగ్గర నుంచి వీడియో తీయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you. డిస్క్రిప్షన్లో అన్ని డీటెయిల్స్ ఇచ్చేసాము. Love you all.